Hi hello welcome back to our channel. ఈరోజు అయితే నేను నాకున్న గోల్డ్ జ్యువెలరీ అయితే వీడియో అయితే తీస్తానండి. మొత్తం కలిసి నాకు ఒక పది సెవరీలు ఉంటుందేమో అంతే, అంతకన్నా అయితే ఎక్కువైతే ఉండదు. ఈ మూడు ఆర్నమెంటే అండి, ఒక హారం, ఒక నెక్లెస్, ఇయర్ రింగ్స్, ఇవి తప్ప నాకు ఇంకా అసలు ఏమీ లేవు. చిన్న ఇయర్ రింగ్స్ డైలీ వేర్ పెట్టుకోవడానికి తప్ప. అయితే ఇవి ఇవి ఎప్పుడు చేయించుకున్నాను, ఎన్ని గ్రామ్స్ అయినాయి, అలాగే చేయించుకోవడం వల్ల కొన్నిసార్లు ఫీల్ అయ్యాను, ఎందుకు చేయించుకున్నాను రా అని చెప్పేసి, ఎందుకు ఫీల్ అయ్యాను ఏంటి అని చెప్పేసి ఆ ఇన్ఫర్మేషన్ అంతా అయితే ఈ వీడియోలో అయితే ఉంటుంది. ఎవరికైనా కావాలంటే ఇంట్రెస్టింగ్గా ఉంటే చూడండి. ఫస్ట్ అయితే నేను ఈ హారం అయితే ఫోర్ ఫైవ్ ఇయర్స్ బ్యాక్ అయితే చేయించుకున్నాను. నాకు మ్యారేజ్ సెట్ అవుతుంది అని అనే ముందు ఒక త్రీ మంత్స్ ముందు అయితే ఈ హారం అయితే చేయించింది మా అమ్మ. తర్వాత మ్యారేజ్కి అయితే ఇదే ఇచ్చింది. నెక్స్ట్ అయితే ఇయర్ రింగ్స్ ఉన్నాయి కదా, ఇయర్ రింగ్స్ అయితే ఓల్డ్ ఇవండి. నేను ఫిఫ్త్ క్లాస్లో ఉన్నప్పుడు అయితే చేయించుకున్నాను. ఆ ఇయర్ రింగ్స్ గురించి తర్వాత మాట్లాడుకుందాము. ఈ హారం అయితే ఇలా అయితే చేయించుకున్నాను. ఇది కూడా ఓల్డ్ మోడలే అండి. ఒక ఫోర్ ఫైవ్ ఇయర్స్ బ్యాక్ అన్నారు కాబట్టి ఊర్లోనే చేయించుకున్నాము. మా అమ్మ చేయించింది కాబట్టి నాకు అంత నాలెడ్జ్ లేదు అప్పుడు గోల్డ్ మీద, ఏ డిజైన్ బాగుంటుంది అంత ఇంట్రెస్ట్ కూడా ఉండేది కాదు. ఆఫ్టర్ మ్యారేజ్ తర్వాత కొంచెం గోల్డ్ అంటే ఇంట్రెస్ట్ వచ్చింది. అంతే మంచి పెట్టుకుంటే బాగుంటుంది కదా శారీస్ మీదకి అని చెప్పేసి. బిఫోర్ మ్యారేజ్ మనం శారీసే కట్టాం కదా, డ్రెస్సెస్ మీదకి ఈ గోల్డ్ ఏంది ఇదంతా ఏంది అనుకున్నాను. కానీ ఇప్పుడైతే బాగా ఇంట్రెస్ట్ అండి. అయితే అప్పుడు నాకు అంత నాలెడ్జ్ లేకపోవడం వల్ల మా అమ్మ ఏం చేయిస్తే అది తీసుకున్నాను. తర్వాత ఈ బుట్టలు అండి, ఈ బుట్టలు రీసెంట్గానే ఒక వన్ ఇయర్ బ్యాక్ తీసుకు తీసుకున్నాను. మొత్తం హారం, నెక్లెస్, అలాగే ఇయర్ రింగ్స్ అంతా ఒక సెట్లా ఉంటుందని. హారం ఫస్ట్ చేయించుకున్న తర్వాత ఫస్ట్ యానివర్సరీకి అయితే ఈ నెక్లెస్ అయితే అత్తమ్మ వాళ్ళు అయితే చేయించారండి. అప్పుడు కూడా అత్తమ్మ వాళ్ళు హారానికి మ్యాచ్ అయ్యేలాగా ఇదైతే తీసుకున్నారు. అప్పుడు వాళ్ళ ఇంట్రెస్టే కదా, వాళ్ళకి ఇష్టం వచ్చింది తీసుకున్నారు. నేనైతే అంత సెలెక్షన్ అయితే చేయలేదు, ఎందుకంటే ఫస్ట్ గిఫ్ట్ ఇచ్చారు కాబట్టి ఏది ఇస్తే అది తీసుకోవాలని చెప్పేసి ఈ నెక్లెస్ అయితే వాళ్ళు చేయించారండి. ఇదైతే మనకి ఒక త్రీ సెవరీస్ అండి, మూడు సెవరీలు అంటే ట్వంటీ ఫోర్ గ్రామ్స్ అయితే అయింది. మొత్తానికి నాకు హారానికి కొంచెం మ్యాచ్ అయింది. ఓన్లీ నాకు హారం హారమే ఉంది కదా అని చెప్పేసి ఈ నెక్లెస్ అయితే ఫస్ట్ యానివర్సరీ అప్పుడైతే తీసుకున్నారు. తర్వాత ఈ బుట్టలు అయితే నేను మా హస్బెండ్ మనీ సేవ్ చేసుకుని ఈ బుట్టలు అయితే తీసుకున్నామండి. ఈ బుట్టలు అయితే నేను ఒక మోడల్ చెప్తే ఆయన ఇంకొక మోడల్ చేశాడు. లాస్ట్ టైం అయితే ఒక వీడియో కోడ్ చేశాను కదా, ఆ వీడియో కోడ్ చూడండి. ఈ బుట్టల గురించి మొత్తం వీడియో చేశాను. అది కావాలంటే నేను లింక్ అయితే డిస్క్రిప్షన్లో అయితే పెడతాను. ఈ బుట్టలు అయితే నేను చాలా ఆశతో అయితే ఎంతో ఒక వన్ ఇయర్ నుంచి మనీ మొత్తం సేవ్ చేసేసి మా హస్బెండ్ మీద గోల పెట్టి మరీ చేయించుకున్నాను. బట్ కాకపోతే నాకు నచ్చినట్లయితే చేయలేదు ఆయన గోల్డ్ స్మిత్, అందుకని ఎప్పుడు డిసప్పాయింట్ అయితే అవుతానండి. ఇవైతే ఒక సిక్స్టీన్ గ్రామ్స్ అయితే అయిందండి, అంటే రెండు సెవరీలు. సెవరీ అంటే ఎయిట్ గ్రామ్స్ కదా. మొత్తానికైతే నా దగ్గర ఉన్న గోల్డ్ జ్యువెలరీ మొత్తం అయితే ఈ హారము, నెక్లెస్, ఇయర్ ఇయర్ రింగ్స్ అండి. ఈ మూడే ఉన్నాయి. నార్మల్గా ఎవరిదైనా గోల్డ్ జ్యువెలరీ వ్లాగ్ ఓపెన్ చేస్తే హారాలు ఒక రెండు మూడు, నెక్లెస్లు ఒక రెండు మూడు, ఇయర్ రింగ్స్ ఒక రెండు మూడు కలెక్షన్స్ అయితే ఉంటాయి కదా. నా దగ్గర అయితే ఈ సింగిల్ ఇయర్ రింగ్స్, అలాగే సింగిల్ నెక్లెస్, సింగిల్ హారం అండి. నాకున్న జ్యువెలరీ కలెక్షన్ అయితే ఇదే అండి. ఇంక నార్మల్గా డైలీ వేర్కి రెగ్యులర్గా ఒక చిన్న ఇయర్ రింగ్స్, ఒక చిన్న రింగ్ అయితే రీసెంట్గానే చేయించుకున్నాను. దాని వీడియో కూడా ఛానల్ నేమ్ కింద లింక్ అయితే పెడతాను, ఒకసారి చూడండి, డిస్క్రిప్షన్లో అయితే పెడతాను. ఇవే అండి. ఇంకా నేనైతే గోల్డ్ కాయిన్స్ అయితే పర్చేస్ చేస్తున్నాను. ఎందుకంటే నేను ఒక వీడియో అయితే చేశాను, గోల్డ్ కాయిన్స్ ఒక హండ్రెడ్ గ్రామ్స్ అలా పర్చేస్ చేయాలి అని చెప్పేసి. ఒక టెన్ ఇయర్స్కైనా పర్చేస్ చేసేసి దాంతో ఏదైనా ఆర్నమెంట్ చేయించుకోవాలని చెప్పేసి ఒక గోల్డ్లా పెట్టేసుకున్నానండి. దాన్ని అయితే గోల్డ్ కాయిన్స్ అయితే సేవ్ చేస్తున్నాను. ప్రజెంట్ అయితే ఒక ఫైవ్ సిక్స్ కాయిన్స్ అయితే ఫైవ్ సిక్స్ గ్రామ్స్ అయితే సేవ్ చేశాను. దాంతో నేను బ్లాక్ బీడ్స్ కానీ అలాంటివి ఏమైనా చేయించుకుందామని అనుకుంటున్నాను. ఎందుకంటే ఇవి హారం, నెక్లెస్ ఇవన్నీ ఎప్పుడన్నా ఫెస్టివల్స్కే పెట్టుకుంటాము. రెగ్యులర్గా బయటకు వెళ్ళినప్పుడు కానీ టెంపుల్స్కి వెళ్ళినప్పుడు కానీ ఒక చిన్న బ్లాక్ బీడ్స్ ఒక ట్వెల్వ్ గ్రామ్స్ థర్టీన్ గ్రామ్స్లో చేయించుకుంటే మంచిదని చెప్పేసి దానికోసం అయితే గోల్డ్ కాయిన్స్ అయితే పర్చేస్ చేస్తున్నాను. అలాగే ఇప్పుడు ఈ బుట్టలు చూపిస్తున్నాను కదండి, బుట్టలు మాటీలు అవి చిన్నప్పుడు నేను ఫిఫ్త్ క్లాస్లో సిక్స్త్ క్లాస్లో ఉన్నప్పుడు మా తాతయ్య మనీ ఇస్తే మా అమ్మ అయితే చేయించింది నా కోసము. అయితే అవి ఓల్డ్ మోడల్ అని చెప్పి అని పెట్టుకోలేదు ఇప్పటిదాకా, కానీ అవి చెడగొట్టాలనిపించట్లేదు. ఎందుకంటే తాతయ్య ఇచ్చారు కాబట్టి కొంచెం గుర్తుగా ఉంటుంది ఎప్పటికైనా ఫ్యూచర్లో అని చెప్పేసి అదైతే తీసే తీసేయలేదు. అయితే అవి ఓల్డ్గా ఉన్నాయని చెప్పేసి ఈ పెద్ద బుట్టలు అయితే చేయించుకున్నాను, బాగా ట్రెండ్ అవుతున్నాయి అని చెప్పేసి. అవి కూడా స్పాయిల్ చేసేసాడు. ఇంక బుట్టలు అనేది చేయించుకోను ఇంకెప్పుడు. ఎందుకంటే నార్మల్గా బయటకు వెళ్ళినా కానీ ఎప్పుడన్నా పెట్టుకోవాలన్నా కానీ ఇప్పుడు వన్ గ్రామ్ గోల్డ్ జ్యువెలరీ చాలానే ఉన్నాయి, అవి పెట్టుకుంటే సరిపోద్ది. మళ్ళీ దానికోసం ఈ బుట్టలన్నీ చెడగొట్టడం ఎందుకు, మెమొరీగా ఉంటాయి కదా అని చెప్పేసి ఇవైతే చెడగొట్టలేదు. ఇవైతే చాలా మందికి ఉంటాయండి మా ఊర్లో, పల్లెటూరులో అందరికీ ఇవే ఉంటాయి. నాకు కూడా అప్పుడు మా తాతయ్య మనీ ఇస్తే మా అమ్మ అప్పటికప్పుడు షాప్కి వెళ్ళేసి తీసుకొచ్చింది. అప్పుడు బాగానే అనిపించింది, కానీ ఇప్పుడైతే అస్సలు పెట్టుకోవాలనిపించట్లా, చాలా ఓల్డ్ అయిపోయినాయి. అలాగే దాని మాటీలు కూడా ఓల్డే అండి. ఆ మాటీలు కూడా అప్పుడే మా హాఫ్ డే స్కూల్స్ ఉన్నప్పుడు పొలంకి వెళ్ళినప్పుడు కొన్ని మనీ వస్తాయి కదా, వాటితో అయితే చేయించిందండి. అప్పట్లో ఇవే ఉండేవి నాకు. తర్వాత ఇంకా మ్యారేజ్ అవుతుంది అన్నప్పుడు కొంచెం కష్టపడి హారం అయితే చేయించింది. తర్వాత మ్యారేజ్ తర్వాత నెక్లెస్, ఇయర్ రింగ్స్ మా హస్బెండ్ వాళ్ళైతే చేయించారు. మొత్తానికి నా గోల్డ్ జ్యువెలరీ అయితే ఇదే అండి. నార్మల్గా ఇంకా తక్కువగా ఉన్న వాళ్ళు కూడా ఉంటారు, అలా అని చెప్పేసి మాకు ఇంకా కావాలి ఇంకా కావాలని ఆశపడడం కన్నా ఉన్న దాంట్లో సాటిస్ఫై అవ్వడం నాకు ఇష్టం. అందుకోసమైతే నేను చాలా హ్యాపీగా ఉంటాను ఈ గోల్డ్ జ్యువెలరీకి మాత్రమే. ఇంతే అండి ఈ video. Thank you for watching this video అండి. Please like, share and subscribe my channel and thank you once again and please support me.